ఉమ్మడి kurnool జిల్లా డోన్ నియోజకవర్గం. తాను ఒక ముస్లిం అయిండి కూడా సాంప్రదాయబద్ధంగా హిందువులా మారి అమ్మవారికి ఒక గుడి నిర్మించి తానే స్వయంగా అమ్మవారికి పూజలు చేస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు డోన్ నియోజకవర్గం చెందిన హిమాం. ప్రస్తుతం హిమాం మనతో పాటు ఉన్నారు. అసలు ఎందుకు ఈ అమ్మవారికి పూజలు నిర్వహిస్తున్నాడు, ఒక ముస్లిం అయిండి కూడా అమ్మవారికి గుడి కట్టించి ఈ విధంగా పూజలు చేయడం అనేది ఎప్పటి నుంచి చేస్తున్నాడు, తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ముఖ్యంగా మీరు ఒక ముస్లిం అయిండి కూడా ఈ విధంగా అమ్మవారికి ఆలయం నిర్మించడానికి ప్రధాన కారణం ఏంటి?
ఏం లేదు, చిన్నప్పటి నుంచి హోటల్లో పనిచేస్తున్నాను 8 ఏళ్ళ వయసు నుంచి. అప్పుడు అమ్మవారు ఆడ రోడ్డు పైన ఫుట్పాత్ మీద చిన్న రోడ్డు ఉన్నది, ఆ రోడ్డు పైన ఉండే ఇట్లా ముక్కొని పోయినాను. ముక్కొని పోయినప్పటి నుంచి అమ్మవారికి కలరింపులోకి వచ్చి ఇట్లా 3 సంవత్సరాల వరకు అమ్మవారికి సేవ చేస్తూనే ఉన్నాను. సేవ చేసుకుంటుండి పూజ చేస్తున్నాను అమ్మవారికి. తెల్లవారుజామున 3 గంటలకు పోయి అభిషేకము, అలంకరణ అవన్నీ చేయడము అట్లా నడిచింది. ఒక 3 సంవత్సరాలు ఎవరు కాంటాకుండా పూజ చేసినాను. ఈ రోడ్డు వచ్చినాక 2007లో రోడ్డు వచ్చింది, ఇంకా గుడి మొదలు పెట్టినాను. ఏమి ఏం కథ అంటే నీ పేరు మీద బలం ఉంది పో చేయిపోండి అని చెప్పినారు. అమ్మవారి కలరింపులో కనపడింది, చేస్తున్నాను.
అయితే ఒక ముస్లిం అయిండి నువ్వు ఈ విధంగా పూజలు చేస్తుంటే మీ వాళ్ళు అంటే ముస్లిమ్స్ ఎవరు ఏమి అడ్డు చెప్పలేదా నీకు?
మామూలుగా చెప్తుంటారు వాళ్ళు, వాళ్ళది వాళ్ళది నాది నాది అనుకున్నాను. ఇంతకుముందు చెప్పినారు, అయినా నేనేం పట్టించుకోలేదు. ఒకరు వచ్చే లోపల అక్కడ గుడి వెనకాల పోయి దాపెట్టుకుంటూ అన్నీ చేసుకుంటుంటే ఇప్పుడేం భయం లేదు. అమ్మవారి మీద భారం వేసినారు, అంత సర్వంతయామి ఆ తల్లి.
అంటే ముస్లిమ్స్ మామూలుగా నమాజ్ చేయడం ఇట్లాంటివి చేస్తుంటారు కదా, అమ్మవారికి అంటే ఒక నియమ నిష్ఠతతో అంటే మనం పొద్దున్నే లేచి తలస్నానం చేసి అమ్మవారిని శుభ్రం చేసి ఈ విధంగా పూజలు చేయాల్సి ఉంటుంది. అవన్నీ
మేము చేస్తున్నాం కదా డైలీ తెల్లవారుజామునే అమ్మవారికి అర్చన చేసుకుంటాము, అమ్మవారికి మంగళహారతి ఇస్తాము. శుక్రవారం మంగళవారం అభిషేకాలు ఉంటాయి. అమావాస్యకి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అమావాస్యకి అమ్మవారికి అభిషేకం చేస్తాము. ప్రతి మంగళవారం శుక్రవారం అభిషేకాలు, అర్చనలు, అలంకరణ చేస్తూనే ఉంటాము. ఈరోజు మంగళవారము చేసినాను అమ్మవారికి.
అయితే ఇంతకుముందు నువ్వేం చేసేటోనివి?
నేను హోటల్లో పనిచేస్తుంటే, చిన్నప్పటి నుంచి హోటల్లోనే పనిచేస్తుంటే.
ఎందుకు మరి ఇట్లా చేయాలనిపించింది నీకు?
ఏమో ఇంకా చిన్నగా ఉండే అమ్మవారి గుడి ఇట్లా ముక్కొని పోయినందుకు ఇంకా అమ్మవారు వచ్చేసింది. అమ్మవారు వచ్చేసింది.
ఈ గుడి కట్టడానికి ఎట్లా ఎట్లా ఇది చేసుకున్నావు?
బుద్ధి పుట్టింది అంతే, అమ్మవారే బుద్ధి పుట్టించింది. నేనెంతటి వాడిని కట్టేవాడిని చెప్పండి, అమ్మవారే బుద్ధి పుట్టించింది.
అంతా ఒకటే అనుకొని చేస్తున్నాను నేను. నాకైతే ఎవరితో ఏ ఇబ్బంది ఏం లేదు. నా నా పని నాదే, అమ్మవారి సేవ చేసుకుంటున్నాను. ఏంటంటే గుడి ఒకటి డెవలప్మెంట్ చేసుకోవాలని, నిత్యం అన్నదానం జరగాల, గుడి ముందర మండపం పడాలా, ఒక శివాలయం శ్రీ ఉజ్జయిని మహాకాళి మహాకాళేశ్వర శివాలయం గుడి కట్టాలని అనుకుంటున్నాను. అంతా ఒకటే అనుకొని చేస్తున్నాను. సబ్కా మాలిక్ ఏక్ హై అనుకుంటున్నాను, చేస్తున్నాను. ఎవరితో నాకు ఏం పని లేదు. అమ్మవారు నాకు ముఖ్యం, అమ్మవారి సేవ ముఖ్యం, సేవ చేసుకుంటూ ఉన్నా. ఈ కట్ట ఉన్నంత వరకు అమ్మవారికి.
చూస్తున్నారు కదా, ఇది డోన్కి చెందినటువంటి షేక్ ఇమాం బాషా హిందూ సాంప్రదాయం ప్రకారం అమ్మవారికి ఎన్నో పూజలు నిర్వహిస్తూనే ప్రతిరోజు కూడా అమ్మవారికి నిత్యం పూజలు చేస్తూ ఉదయం లేవగానే అమ్మవారిని శుభ్రం చేసి ఎలాగైతే హిందువులు సాంప్రదాయబద్ధంగా అమ్మవారికి మంగళవారం, శుక్రవారం ఇట్లా పూజలు నిర్వహిస్తుంటారో అదేవిధంగా తాను కూడా అమ్మవారికి పూజలు చేస్తాను అని చెప్తా ఉన్నాడు. అంతేకాకుండా సబ్కా మాలిక్ ఏక్ హై అన్న నినాదంతో ఎవరు ఏమనుకున్నా సరే, ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా సరే తాను అమ్మవారి సేవనైతే విడవనని, తన కట్ట కాలే వరకు అమ్మవారికి సేవ చేస్తానే ఉంటానని చెప్తా ఉన్నాడు.